నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఎంతో అంగరంగ వైభవంగా దీపాయిగూడ గ్రామంలో గత 10 సంవత్సరాల నుండి కోరెడ్డి వ్యవసాయ భూమిలో వెలిసిన ఆ శివలింగానికి ఆరాధన చేయడము, అభిషేకము, పంచామృతాభిషేకము, మృత్యుంజయ మరియు రుద్రహోమము, శివ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవము ఇలా జరుపుతూ రావడం చాలా అద్భుతము. ఎన్నో జన్మలు చేసిన సుకృతము ఈ జన్మకు లభించడం జరిగింది. కోరెడ్డి సమస్త పరివార్ తరపున అందరికీ చాలా అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమాలు కూడా ఈ శివాలయంలో జరుపుతూ రావడం, గత 10 సంవత్సరాల నుండి నేను ఈ ఆలయానికి వచ్చి, ఓంప్రకాష్ శర్మ అనే నేను ఈ ఆలయానికి వచ్చి ఉదయాన్నే శివపార్వతుల విగ్రహాలకి మంచిగా అభిషేకము, పంచామృతాభిషేకము, కళ్యాణ మహోత్సవము, తర్వాత హోమాది కార్యక్రమాలు జరపడము చాలా విశేషము. ఈ గ్రామం అభివృద్ధి చెందాలి, ఆలయం అభివృద్ధి చెందాలి, ఈ వ్యవసాయ భూమి కూడా అభివృద్ధి చెంది, దినదినాభివృద్ధి చెంది ఆయురారోగ్యైశ్వర్యాలతో అందరూ ఉండాలని, లోకా సమస్తా సుఖినో భవంతు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతూ రావడం చాలా విశేషం. స్వస్తి.